నామినేట్ పోస్టులకు chandrababu పచ్చజెండా. అధినేతల ప్రసన్నం కోసం నేతల పరుగులు. రాజకీయ చైతన్యం ఉన్న జిల్లా guntur జిల్లా. తెలుగుదేశానికి కంచుకోట మన జిల్లా. నిన్న జరిగిన ఎన్నికల్లో జిల్లా మొత్తం telugudesam అభ్యర్థులకు పట్టం కట్టిన పట్టున్న జిల్లా guntur జిల్లా. ఈ జిల్లాలో మొత్తం పదిహేడు అసెంబ్లీ, మూడు పార్లమెంట్ స్థానాలలో telugudesam అభ్యర్థులు విజయడంకా మోగించారు. అధినేత chandrababunaidu, యువనేత naralokesh ఉన్న జిల్లా కూడా guntur జిల్లానే. కేంద్ర కార్యాలయం ఇక్కడే ఉంది. పార్టీ నిర్ణయాలు ఇక్కడ్నుంచే జరుగుతాయి. లోకేష్ మన జిల్లాలో మంగళగిరి నుండి అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. అయితే ఇక్కడే అధిష్టానానికి పెద్ద టాస్క్ వచ్చి పడింది. ఏకపక్షంగా ఫలితాలనిచ్చిన guntur జిల్లాలో ఎమ్మెల్యేలు, ఆశించి భంగపడ్డ నేతలు, ఐదేళ్లు కష్టకాలంలో పార్టీని నడిపిన నాయకులు, ఇలా telugudesam గెలుపు కోసం వీర పోరాటం చేసిన అనేక మంది నాయకులు టీడీపీ అధికారంలోకి రావడంతో అధికారంలో చేరేందుకు ఆసక్తి కనబరుస్తూ నామినేట్ పోస్టుల కోసం క్యూ కడుతున్నారు. ఇది telugudesam అధిష్టానానికి ఒక సవాలుగా మారింది. నిన్ననే అధినేత chandrababunaidu పార్టీ నేతలతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో నామినేట్ పోస్టుల భర్తీకి జాబితాలను సిద్ధం చేయండి అని సంబంధిత నియోజకవర్గం నాయకులకు దిశానిర్దేశం చేశారు. దీంతో నామినేటెడ్ పోస్టుల కోసం ఆశిస్తున్న నేతలు అధినాయకుల వద్దకు పరుగులు తీస్తున్నారు. ముఖ్యంగా guntur జిల్లా నుండి మాజీ శాసనసభ్యులు, సీనియర్ నాయకులు అనేక మంది ఎమ్మెల్యే సీట్లను ఆశించి చివరి నిమిషంలో సామాజిక సమీకరణాలు, ఆర్థిక బలాబలాల నేపథ్యంలో సీట్లు కోల్పోయిన వారికి మొదటి ప్రాధాన్యతగా పదవులొస్తాయని భావిస్తున్నారు. ముఖ్యంగా guntur జిల్లాలో సీనియర్ నాయకులు తెనాలి సీటు ఆశించి జనసేన పొత్తులో ఎమ్మెల్యే సీటు త్యాగం చేసిన మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పెదకూరపాడు సీటు పోటీపడి సీటు కోల్పోయిన కొమ్మలపాటి శ్రీధర్, తన ఎమ్మెల్సీ పదవిని త్యాగం చేసి వైసీపీ నుండి టీడీపీలోకొచ్చిన జంగా కృష్ణమూర్తి, అదేవిధంగా వినుకొండ మాజీ శాసనసభ్యులు మక్కిన మల్లికార్జునరావు, పొన్నూరు మాజీ శాసనసభ్యులు రావి వెంకటరమణ, మరికొందరు సీనియర్ నేతలు కోవెలమూడి నాని, డేగల ప్రభాకర్, వెంకటేష్ యాదవ్, తాడిశెట్టి మురళి, మాజీ వికలాంగుల సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, రాయపాటి శ్రీనివాసరావు, నిమ్మల శేషయ్య, మన్నవ మురళీకృష్ణ, పిల్లి మాణిక్యాలరావు, కందుకూరి వీరయ్య, డొక్కా ప్రసాద్, మాజీ శాసనసభ్యులు సీనియర్ నాయకులు మాకినేని పెదరత్తయ్య, ఇటీవల వైసీపీ నుండి టీడీపీకొచ్చిన rebel M L A Undavalli Sridevi, senior T D P నేత వెన్న సాంబశివారెడ్డి, నంబూరి సుబ్బాని, మన్నం మల్లిబాబు, కోడెల శివరాం, నల్లపాటి రాము, చిరుమామిళ్ల మధు, మద్దిరాల మానీ చిట్టిబాబు, రాజా మాస్టారు, కనపర్తి శ్రీనివాసరావు, సుఖవాసి శ్రీనివాసరావు, గోడపాటి శ్రీనివాసరావు, పోతినేని శ్రీనివాసరావు, మల్లెల రాజేష్, వడ్రాణం హరిబాబు, సిరిపురం శ్రీధర్, దామచర్ల శ్రీనివాసరావు, రాయపాటి సాయి, ఇలా ఉమ్మడి guntur జిల్లా నుండి దాదాపు వంద మంది నామినేట్ పోస్టుల కోసం క్యూ కట్టారు.
కొందరు ఎమ్మెల్సీలు వస్తాయని కూడా ఆశిస్తున్నారు. బీసీ నేత ఎమ్మెల్సీని త్యాగం చేసిన జంగా కృష్ణమూర్తికి మొదటి ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవిస్తారని భావిస్తున్నారు. ఇక మిగిలిన నేతలు కార్పొరేషన్ చైర్మన్గా, బీసీసీబీ చైర్మన్గా, జిల్లా పరిషత్ చైర్మన్గా, మార్కెట్ యార్డ్ చైర్మన్లు ఇలా అనేక కార్పొరేషన్లు చైర్మన్ పదవి కోసం పరుగులు తీస్తున్నారు. రాజకీయ చైతన్యం ఉన్న guntur జిల్లాలో telugudesam పార్టీలో నాయకత్వం కూడా అధికంగా ఉండడం, కుల సమీకరణాలు, సామాజిక సమీకరణాల సమతుల్యతతో నామినేట్ పోస్టుల ఎంపిక కసరత్తు అధిష్టానానికి బిగ్ టాస్క్గా మారింది. ఇప్పటికే నాయకులు ఎవరికి వారు అధినేత chandrababu, యువనేత pawankalyan ద్వారా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అయితే పార్టీలో సామాన్య క్యాడర్ మాత్రం కష్టకాలంలో పార్టీ కోసం నిలబడి కేసులు ఎదుర్కొని ముందుండి పార్టీని నడిపించి ఆర్థికంగా చితికిపోయి ఎమ్మెల్యే స్థానాలను త్యాగం చేసిన నేతల త్యాగాలను అధినేతలు గుర్తించి పదవులివ్వాలని కోరుకుంటున్నారు. చూడాలి మరి తెలుగుదేశానికి పట్టున్న guntur జిల్లాలో పట్టు నిలుపుకునేందుకు నామినేట్ పోస్టులు ఎవరిని వరిస్తాయో అన్నది సర్వత్రా చర్చనీయాంశమైపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.